సింహాసనం మీద కూర్చునే అర్హత అక్కడ ఆ ఇంద్రుడిది, ఇక్కడ ఈ చరణుడిది. నిన్న రాత్రి వచ్చిన పోస్టర్ చూసిన తర్వాత నా మైండ్ లోకి వచ్చిన ఫస్ట్ డైలాగ్ అయితే ఇదే. అసలు ఏమన్నా ఉన్నాడండి ప్రతి పోస్టర్ లో మీరు గమనిస్తే మన mega power star global star Ram Charan గారు అయితే ఆ ఐఏఎస్ కుండే ఇంటెన్సిటీని అయితే ప్రతి పోస్టర్ లో క్యారీ చేస్తున్నాడు ఆయన. అంటే ఈ సినిమాలో రామ్ చరణ్ గారు ప్లే చేస్తున్న రామ్ నందన్ క్యారెక్టర్ కి అయితే మామూలు కోపం కాదు, అది మనందరికీ టీజర్ చూస్తేనే అర్థమవుతుంది. ఆ కోపంలో నుంచి వచ్చిన ఎమోషన్ నే మనం ఈ సినిమాలో అయితే చూడబోతున్నాం. మనం ఆల్రెడీ ఈ సినిమా కన్నడలోకి మలయాళంలోకి డబ్ అవుతుందన్న విషయం అయితే ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అయినా సరే ఈ సినిమా ఎన్ని లాంగ్వేజ్ల్లో రిలీజ్ అయ్యిద్ది, ఎన్ని భాషల్లో రిలీజ్ అయ్యిద్ది, అసలు పాన్ ఇండియా సినిమానా కాదా అనే డౌట్లు అయితే చాలా మందికి చాలా రకాలుగా అయితే ఉన్నాయి. ఆ డౌట్లు అన్నిటిని నిన్న పోస్టర్తో అయితే వీళ్ళైతే తుడిచిపెట్టేశారనే చెప్పాలి. పోస్టర్ కింద మీరైతే చూడండి, ఐదు లాంగ్వేజ్లు అయితే వీళ్ళైతే మెన్షన్ అయితే చేశారు. తెలుగు, హిందీ, తమిళ్, కన్నడ, మలయాళంలో గేమ్ చేంజర్ సినిమా ఘనంగా అయితే రిలీజ్ అవబోతుంది. ఇంకా game changer cinema U S A bookings విషయానికి వస్తే ఇప్పటికక్కడ థర్టీ సిక్స్ కే గ్రాస్ అయితే క్రాస్ అయింది. అంటే ఇంకా పూర్తిగా బుకింగ్స్ అయితే ఓపెన్ అవ్వలేదు. అంటే ప్రైమ్ లొకేషన్స్ ఉంటాయి కదా, అంటే జనాలు ఎక్కువగా వెళ్ళే చోట్ల ఇంకా బుకింగ్స్ అయితే ఇంకా ఓపెన్ అయితే కాలేదు. నిన్న రాత్రి అయితే ఓపెన్ చేస్తున్నాం అని పోస్టర్ అయితే వేశారు, కానీ ఈ రోజు సాయంత్రానికి కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా బుకింగ్స్ అయితే ఓపెన్ అయితే కావు. ఆ యుఎస్ఏ బుకింగ్స్ మీద మనకు ఒక ఐడియా రావాలంటే కనీసం ఒక రెండు రోజులు అయితే ఆగాల్సిందే. ఆ రెండు రోజులు అయిన తర్వాత కానీ మనకైతే ఒక ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా క్లారిటీ అయితే రాదు వాటి మీద. ఇంకా నిన్న రాత్రి మన రామ్ చరణ్ గారు అయితే బిగ్ బాస్ షోకి అయితే వెళ్ళిన విషయం మన అందరికీ తెలిసిందే. అయితే ఆ షోలో ఆయన గేమ్ చేంజర్ సినిమా గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే చెప్పాడు. అవేంటయ్యా అంటే, ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత ఏ సినిమా చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఈ గేమ్ చేంజర్ సినిమా కథ శంకర్ గారి ద్వారా ఆయన దగ్గరికి అయితే వచ్చిందని, ఇది ఒక బ్యూటిఫుల్ ఒక బ్యూటిఫుల్ పొలిటికల్ డ్రామా అని, ఇలాంటి సినిమాలు తీయడంలో శంకర్ గారి మాస్టర్ అని, ఇంకా ఇది ఒక బిగ్ స్కేల్ పొలిటికల్ డ్రామా అని ఆయన అయితే చెప్పాడు. ఇంకా నాగార్జున గారు శంకర్ గారితో పనిచేయడం ఎలా అనిపించింది అని అడిగితే మన రామ్ చరణ్ గారు ఏమన్నారయ్యా అంటే, కొద్దిగా కష్టంగా అయితే అనిపించింది, కానీ దానివల్ల మనకి లాభం కూడా అలాగే ఉంటదని ఆయన అయితే అన్నాడు. ఇంకా నిన్న ఆ షోలో మన రామ్ చరణ్ గారు అయితే గంగవ్వ కూడా సినిమాలో యాక్ట్ చేస్తున్నారని, అలాగే ఆవిడ చెప్పిన ఒక డైలాగ్ ని అయితే లీక్ అయితే చేసేసాడు. ఆ డైలాగ్ ఏంటయ్యా అంటే, మీరు ఉద్యోగం సరిగ్గా చేయట్లేదు, మాకు సాయం చేయండి సార్ అని గంగవ్వ అయితే మన రామ్ చరణ్ గారు అయితే నిలదీసిద్దంట. ఇంకా ఈ సినిమాలో గంగవ్వతో పాటు అక్కడ ఉన్న వాళ్ళు రోహిణి కూడా ఉందని ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఇంకా గేమ్ చేంజర్ సినిమా మీద అయితే ఫుల్ క్లారిటీతో అయితే ఉన్నారు, దీంట్లో డౌట్ అయితే లేదు. అంటే హిట్ కొట్టేసాం అనే వైబ్స్ అయితే నాకైతే కనబడుతున్నాయి గేమ్ చేంజర్ సినిమా మీద. ఇంకొక పక్క ఇది ఎలా ఉంటే మన ఆర్సీ సిక్స్టీన్ గురించి మన డైరెక్టర్ గారు ఏమన్నాడయ్యా అంటే, నిన్న ఉపేంద్ర గారి యుఏ సినిమా ఆడియో లాంచ్ అయితే జరిగింది, అదే ప్రీ రిలీజ్ ఈవెంట్ మన తెలుగులోకి. దానికి ఒక గెస్ట్ గా మన డైరెక్టర్ గారైన బుచ్చిబాబు గారు అయితే వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఆర్సీ సిక్స్టీన్ గురించి అడిగితే ఆయన ఏమన్నాడయ్యా అంటే, ఈ రోజే షూటింగ్ అయిందండి, షూటింగ్ నుంచే వస్తున్నా, చాలా బాగా జరుగుతుంది, రామ్ చరణ్ గారు ఎర్రకొట్టేస్తాడని ఆయన అయితే నిన్న స్టేజ్ మీద అయితే చెప్పాడు. అంటే ఆర్సీ సిక్స్టీన్ షూటింగ్ అయితే మామూలుగా జరగట్లేదు, చాలా శరవేగంగా జరుగుతుందనే చెప్పాలి. నిజంగా ఒక డైరెక్టర్ ఆ స్టోరీ మీద నాలుగేళ్ళు కష్టపడ్డాడండి నిజంగా బుచ్చిబాబు గారు అయితే. ఆ క్లారిటీ మనకి ఇప్పుడైతే కనబడుతుంది, ఆయన ఎంత ఫాస్ట్ గా సినిమాని నడిపిస్తున్నాడు. రంగస్థలంలో చిట్టిబాబు క్యారెక్టర్ కి ఎన్ని పేరు ప్రఖ్యాతలు వచ్చినాయో మనమైతే ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు దాన్ని మించే క్యారెక్టర్ అయితే మన ఆర్సీ సిక్స్టీన్ లో అయితే మన రామ్ చరణ్ గారు అయితే చేస్తున్నాడు. ఖచ్చితంగా ఇది గ్లోబల్ వైడ్ గా రీచ్ అయ్యే క్యారెక్టర్ అని అందరూ అంటున్నారు. మరి ఆ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు అయితే మనం అయితే వెయిట్ చేయాల్సిందే. కాకపోతే ఈ లోపు మనకు ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ అయింది మన రామ్ చరణ్ గారి బర్త్డే అప్పుడు మనకు ఒక అప్పుడు ఒక క్లారిటీ అయితే రాబోతుంది. ఇంకా అలాగే ఈ వారం నుంచి గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన సర్ప్రైజ్లు అయితే మీకోసం అయితే ఎదురు చూస్తున్నాయి. వరుస పెట్టి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఫ్యాన్స్ అయితే చాలా యాక్టివ్ గా అలాగే రెడీగా అయితే ఉండండి. సరే మరి లాస్ట్ లో నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.